నమస్కారం దేవరా సినిమా గురించి న్యూస్ షేర్ చేసుకుందాం ముందుకు వచ్చాను దేవరా సినిమా కథ రాసుకున్నప్పుడు తర్వాత ఎన్టీఆర్ గారికి మిడిల్ టీంకి నెరేట్ చేసినప్పుడు అందరం ఒక తెలియని ఎక్సైట్మెంట్ హై ఫీల్ అయ్యాం బీట్ బికాస్ ఆఫ్ ఇట్స్ న్యూ వరల్డ్ వెరీ బిగ్ క్యాన్వస్ అండ్ టూ మెనీ స్ట్రాంగ్ క్యారెక్టర్స్ ఇన్ ద ఫిలిం సో ఆ హైతో ఆ కాన్ఫిడెన్స్ తో షూటింగ్ కి వెళ్ళి స్టార్ట్ చేసిన తర్వాత ద వరల్డ్ స్టార్ట్ గెటింగ్ బిగ్గర్ అండ్ బిగ్గర్ అసలు ప్రపంచం ఎంత అద్భుతంగా ఫిలి అంటే అందరం అండ్ అందులో పాత్రలు కానీ సో ఆ కాన్ఫిడెన్స్తో షూట్ చేసుకుంటే వెళ్తున్నాము అండ్ ఎవ్రీ ఎపిసోడ్ ఇచ్చే హై వి లిటర్లీ ఫెల్ దాట్ సో టూ త్రీ స్కెడ్యూల్స్ అయిన తర్వాత అందరూ చూసుకున్నప్పుడు ఆ ముందు ఫీల్ అయిన హైక్ అంటే డబుల్ హై ఫీల్ అయ్యాము అందరం సో అందరం కాకపోతే ఒక చిన్న మా ఎడిటర్ గారు కానీ అందరం ఫీల్ అయిన ఒక డౌట్ ఏంటంటే ఒక సీన్ కూడా తీసేయలేము రేపొద్దున లెంగ్త్ అని ఒక డైలాగ్ కూడా తీయలేము అని అందరం ఫీల్ అయ్యి ఏదో ఆదరా బాదరాగా ఒక పార్టీలో ఈ కథను ముగించేద్దాం అనుకోవటం చాలా తప్పు అనిపించి నోనో ఇంత బిగ్ క్యాన్వీస్ని ఇంత స్ట్రాంగ్ క్యారెక్టర్స్ని వాళ్ళ ని వాళ్ళ డ్రామాని ఎస్టాబ్ ఎస్టాబ్లిష్ చేయాలంటే సరైన టైం తీసుకోవాలి అని దీన్ని రెండు భాగాలుగా చెప్పటం కరెక్ట్ అని అనిపించి ఒక డెసిషన్ తీసుకొని అందరం లేదు ఎవ్రీ క్యారెక్టర్ ఇన్ డీటెయిల్ డెప్త్ లో చెప్పాలి అని దీన్ని నో ఎట్ ఎనీ కాస్ట్ దేవరక్షిత్ బిడ్డా టూ పార్ట్స్ అని ఫీల్ అయ్యి మొన్నే ఒక డెసిషన్ తీసుకున్నాం సో ఐఎమ్ హియర్ టు షేర్ దిస్ న్యూస్ టు ఆల్ ఆఫ్ యూ ఫ్యాన్స్ కి మూవీ లవర్స్ కి యాజ్ ఎ సెడ్ ఎర్లియర్ ఫొకటి ల్యాండ్స్ ఆఫ్ ది కోస్టల్ ఇండియా లో స్ట్రాంగ్ క్యారెక్టర్స్ మధ్య ఒక భయం అనే ఒక న్యూ ఎమోషన్తో తో చెప్పే ఈ కథని రెండు భాగాలుగా చెప్పబోతున్నాం మీ యూ విల్ ట్రావెల్ ఇన్ దిస్ న్యూ వరల్డ్ ఏప్రిల్ ఫిఫ్త్ దేవరా పార్ట్ వన్ రిలీజ్ అవుతుంది దేవరా ఇస్ గ్రోయింగ్ బిగ్గర్ అండ్ బిగ్